పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తు జల్లులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకించి మనం పాస్కాకాలం నాలుగవ శుక్రవారంలోకి అడుగుపెట్టి ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా పలుకుచూ ఉన్నది: మీ హృదయములను కలవరపడనీయకుడు, దేవుని విశ్వసింపుడు, నన్నును విశ్వసింపుడు అని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనం మనకు జవాబిచ్చున్నది. ఆ రాత్రి తమ ప్రభువుతో కలిసి మేడ పై గదిలో పాస్కాను భుజిస్తున్నటువంటి శిష్యుల హృదయాలు కలత చెందుతూ ఉన్నాయి, క్షోభ అనుభవిస్తూ ఉన్నాయి. అది ప్రభువుకు తెలుస్తుంది. శిష్యుల ముఖాలలో దిగులు, వాళ్ళ హృదయాలలో కలవరం కొట్టొచ్చినట్లు ప్రభువునకు కనిపిస్తూ ఉన్నాయి. శిష్యులను చూస్తుంటే ప్రభువు కూడా గుండె బరువు బరువెక్కుతుంది. తనకు కావలసినటువంటి వాళ్ళని విడిచి వెళ్ళడం ఎంతటి వారికైనా సహజంగా బాధాకరం బాధాకరంగానే ఉంటుంది. కానీ ఆయనే వాళ్లకు పెద్ద దిక్కు. తానే దిగులు పడితే శిష్యులు ఇంకా బేజారెత్తిపోతారేమో. కాబట్టి ప్రభువు మనసును దిట్టవు చేసుకొని శిష్యులను ఊరడిస్తూ ఉన్నారు, వాళ్లకు ధైర్యం చెప్తూ ఉన్నారు. అసలు ఈ శిష్యులు కలవర కలవరానికి కారణం ఏంటో తెలుసుకుందాం. నేను కొంతకాలం మాత్రమే మీతో ఉందును అని ప్రభు కొంచెం సేపటి క్రితమే వాళ్లతో చెప్పారు. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో. త్వరలోనే ప్రభు వాళ్ళ మధ్య నుండి వెళ్ళిపోతారట. వాళ్ళు ఆయన కోసం వెతుకుతారు, అయినా ఆయన వారికి దొరకరు. తమకు ఆప్తులైనటువంటి వాళ్ళు దూరమైతే కలిగే మనోక్షోభ అంతా ఇంత కాదు ప్రియ మిత్రులారా. అందుకే శిష్యుల మనసులలో అంత కలవరం, కలత. నాలుగేళ్ల క్రితం కరోనా వ్యాధి మొదటిసారి విలయతాండం చేస్తూ ప్రపంచాన్ని వణికిస్తున్నటువంటి సమయంలో ఒక వ్యక్తి, రవి అనే ఒక అతను యూట్యూబ్లో ఒక పాట పోస్ట్ చేశారు. ఈ కరోనా వలన ప్రభుత్వం విధించినటువంటి లాక్డౌన్ నేపథ్యంలో వివిధ ప్రాంతాలలో చిక్కుకోబడిన వలస కూలీలు, కార్మికుల వేతనాలను, మనోవ్యధలను వర్ణిస్తూ పిల్లా జల్లా ఇంటికాడ ఎట్లా గున్నారో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో అంటూ అతను వ్రాసి పాడిన పాట లక్షలాది మంది హృదయాలను, కోట్లాది మంది హృదయాలను కదిలించింది. ఆ పాటలో మానవ సంబంధాల గురించి అతడు చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అయిన వాళ్ళకంటే పెద్ద అండ ఉందా? కష్టకాలం ఇంటికాడ ఉంటా సారు, కలసిమెలసి కల్లో గంజో తాగేటోళం అంటాడు. ఈ లోకంలో ఆప్తులు అయిన వాళ్ళ అండ అందరికీ పెద్ద బలం. కష్టకాలంలో వాళ్ళతో ఉంటే ఎంతో గుండె ధైర్యంగా ఉంటుంది. అయినా వాళ్ళతో కలిసి గంజి త్రాగినా పరమాన్నంలాగా రుచిస్తూ ఉంది. అలాగే కడరాత్రి భోజనంలో రాత్రి శిష్యుల మనసులలో అటువంటి భావాలే కది కలిగాయి. తాము నమ్ముకున్నటువంటి ప్రభువు తమతో ఉంటే ఎంతో ధైర్యంగా ఉంటుంది. ఆయనతో కలిసి ఈ పాస్కాను భుజిస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఆనందం శాశ్వతం అయితే ఎంత బాగుంటుందో అన్న ఆశ వాళ్ళలో కలుగుతూ ఉంది. కానీ ఆ ప్రభువే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను అని అంటుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. గుండె బరువెక్కి బాధలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రభువు నాకు దూరం అయ్యారు అని ఏనాడైనా మనం కలవరానికి గురయ్యామా? ఆయన లేని నా జీవితం శూన్యమని కలత చెందామా? ఏ రోజైనా మనం కష్టాలు, శ్రమలు, బాధలు ఇలా రకరకాల వచ్చినప్పుడు ప్రభువు నాకు దూరంగా ఉన్నాడు అనుకోవడానికి గురించి అని నేను మాట్లాడటం లేదు, కానీ అది కాదు, అసలు అనుకోవడం పెద్ద పొరపాటు. ప్రభు మనలను ఎన్నడూ మరువడు, మన చేయి విడువడు. ఆయన నిత్యం మనతోనే ఉన్నారు.
అంటానికి బైబిల్ గ్రంథంలో కూడా ఒక సువార్థికుడు చాలా క్లుప్తంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇదిగో లోకాంతము వరకు సర్వదా నేను మీకు మీతో ఉన్నాను అని ఆయన చెప్పలేదా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో. అలా కాకుండా నేను ప్రభువుతో ఉండాలనుకుంటున్నానా, కానీ నా పాపాల వలన ఆయనను దూరం చేసుకున్నానా అని నువ్వు కానీ నేను కానీ ఏనాడైనా బాధపడ్డామా ప్రియమిత్రుడా? దేవుని విశ్వసింపుడు నన్ను విశ్వసింపుడు అని ప్రభు శిష్యులతో అంటున్నారు. మనం ఆయనను నమ్మితే ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉండా ఉండాడని మనం ఉండడాన్ని మనం అనుభవిస్తాం. ఊహల్లా కాదు, మన హృదయంలో, మన కళ్ళల్లో, చెవులు మనలను మోసం చేయవచ్చు, కానీ మన హృదయం ఎప్పుడూ మోసం చేయదు కదా. ఊరటనిచ్చే ఆయన సాన్నిధ్యాన్ని మనం అనుభవిస్తాం. ప్రేమతో పెనవేసుకుని పోయినటువంటి హృదయాలు ఎడబాటును భరించలేవు. నిత్యం దేవుని సేవలో నిమగ్నమై ఉండే లేవీయుని హృదయం యెరూషలేము దేవాలయంతో పెనవేసుకుని పోయింది. ఆ లేవీయుడు బాబిలోనుకు బానిసగా కొనిపోబడినప్పుడు ఆ ఎడబాటును భరించలేకపోయాడు. దేవాలయ దర్శనం కోసం అహరహం తపించాడు. ప్రభువు దప్పిగొనిన దుప్పి సెలయేటు నీటి కొరకు వలె నా హృదయం నీ కొరకు తపించుచున్నది. సజీవ దేవుడైన నీ కొరకు నేను ఆరాట పడుచు ఉన్నాను. నీ దివ్యముఖమును దర్శించుటకు నేనెప్పుడు వత్తునో కదా అని ఆక్రందించాడు. కీర్తనల గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనం రెండవ వచనం పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఆక్రందన ఆలకించినటువంటి దేవుడు అతని కోరిక తీర్చాడు. ఆయన మనకు జన్మనిచ్చినవాడు, ప్రాణం పోసినవాడు. మనం కలవరంతో ఉంటే ఆయన భరించలేడు, మనలను ఒంటరిగా వదిలివేయనూ లేడు. అనుక్షణం మనలను పరికిస్తూనే ఉంటాడు. మంచి కాపరిలా మన కోసం వెదుక్కుంటూ వస్తూనే ఉంటారు. ఆ రాత్రి కలవరపడుతున్నటువంటి శిష్యులకు ప్రభువు కూడా అలాగే మూడు వాగ్దానాలు చేశారు.
మొదటి వాగ్దానంగా, నేనెప్పుడూ మీతోనే ఉంటాను, నేను తిరిగి మీ యొద్దకు వస్తాను, మిమ్మలను నాతో తీసుకుని వెళ్తాను, నేను ఉన్న చోటనే మీరును ఉంటారు అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. ఇంతకన్నా ఊరట కలిగించే విషయం మరొకటి ఉంటుందంటారా? మన ఆప్తులైన వాళ్ళను కలుసుకోవాలని, వాళ్ళతో కలకాలం కలిసి ఉండాలని కదా మన ఆశ, ఆకాంక్ష. అదే నిజమైతే మనకంటే అదృష్టవంతులు ఎవరుంటారు? ఇక ప్రభువుతో కలిసి కడవరకు జీవించడం కన్నా గొప్ప భాగ్యం మరొకటి ఉంటుందంటారా? ప్రభువు చేసినటువంటి గొప్ప కార్యాలవి. ఇక క్రీస్తు ప్రభువు చేసినటువంటి రెండు రెండవ వాగ్దానం, మిమ్మలను అనాథులుగా విడిచిపెట్టను అని చెప్పేసి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనకు వాక్యం ఇలా తేట తెల్లము చేస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఒంటరి వాళ్ళు కారు అన్నది ప్రభువు మాటల్లోని భావం. ఈ లోకంలో బహుశా ఎవరూ భరించలేనిది ఒంటరితనమే అని చెప్పాలి. అనేకులు ఆత్మహత్య చేసుకోవడానికి ఒంటరితనమే కారణం అని మానసిక శాస్త్రవేత్తలు, నిపుణులు, ప్రముఖ వైద్యులు కూడా మనకి చెప్తూ ఉంటారు. ఇల్లు వాకిలి ఆస్తి ఐశ్వర్యం లేకపోయినా మరో మనిషి తోడుంటే హాయిగా బ్రతికేయొచ్చు అని అని చెప్పి మరికొందరు అనుకుంటూ ఉంటారు. అటువంటి తోడును ప్రభువు వాగ్దానం చేశారు. నీకోసం, నా కోసం, మీ అందరి కోసం ఒక ఆదరణకర్తను పంపిస్తాను అన్నారు. దేవుడే మనకు తోడై మనతో నివాసం చేస్తే ఇక మనకు లోటు ఏముంటుంది ప్రియ మిత్రులారా? దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు మనం కొన్ని సందర్భాల్లో ఊహించలేము, మాటలకు కూడా చెప్పలేనటువంటి అంత అద్భుతమైనటువంటి గొప్ప కార్యాలు. ఇక ప్రభువు చేసినటువంటి మూడో వాగ్దానం గురించి తెలుసుకున్నట్టయితే, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఈ వాక్యం తేటతెల్లం చేస్తూ ఉంది. ఈ వాక్యంలో అందరూ కోరుకునేది శాంతి, ఎవరూ భరించలేనిది దుఃఖం, ప్రతి ఒక్కరూ వద్దనుకునేదే మరణం.
ఎవరికి ఎంత ఉన్నా, ఎవరు ఏమీ సాధించినా మనసులో శాంతి లేకపోతే అంతా వ్యర్థమనే చెప్పుకోవాలి. మనసులో శాంతి లేకుంటే ఒళ్ళంతా బంగారు ఆభరణాలు వేలాడదీసినటువంటి ఆనందం మన మనసు కనిపిస్తూ ఉంటుంది. పట్టుపరుపులపై పడుకున్నా కూడా సుఖం ఉండదు, నిద్ర పట్టదు. అదే మనసులో శాంతి ఉంటే నులక మంచంపై పడుకున్న పెద్దలు అనేవాళ్ళు నుడిమి, సహజమైనటువంటి నుడిమి. నులక మంచంపై పడుకున్న హాయిగా నిద్రపడుతూ ఉంది, ముఖంలో ఆనందం తాండవిస్తుంది, మనసులో ఆత్మవిశ్వాసం తొణికిసలాడుతూ ఉంది. అందుకే మన క్రీస్తు భగవానుడు తన శిష్యులకు శాంతిని వాగ్దానం చేస్తూ ఉన్నారు ఈ వాక్యం ద్వారా. ఇక్కడ విశేషం ఏమిటంటే, ప్రభువు ఇచ్చే శాంతి లోకం ఇచ్చే శాంతి వంటిది కాదు మిత్రమా. లోకం నుండి వచ్చే శాంతి ఏదో ఒక కారణం వలన ఎప్పుడో ఒకప్పుడు కరిగిపోవచ్చు. ఎందుకంటే అది గతించిపోయే నరుల నుండి వస్తూ ఉంది, గతించిపోయే లోక వస్తువుల నుండి వస్తుంది. కానీ ప్రభువు నుండి వచ్చే శాంతి ఎన్నటికీ తరిగిపోదు, కరిగిపోదు. ఆయన నిత్యుడైనట్లే ఆయన శాంతి కూడా నిత్యమైనదే. అది పరలోక శాంతి. ప్రియ సోదర, ప్రియ సోదరి, మనం ఏ కారణం చేతైనా కలవరంతో నిండి ఉన్నామా? అయితే ప్రభువు వైపుకు తిరుగుదాం. ఆయన మనకు తన ఊరటను వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన నమ్మన నమ్మదగినటువంటి దేవుడు, మాట ఇచ్చి తప్పేవాడు కాడు. మనం గుర్తించాల్సింది ఏంటంటే, ప్రభువుకు మన పట్ల ఉన్న అనురాగం, ఆదరణ ఎంతో సున్నితమైనది. మన వ్యధలు, వేదనల గురించి పట్టించుకోని వాడు కాదు మన దేవుడు. మనం కష్టాల్లో ఉంటే ఆయన కడుపు తరుక్కుపోతూ ఉంటుంది. మనం తప్పిపోతే ఆయన నిద్రాహారాలు మానివేసి మనలను వెదక్కుంటూ వస్తారు.
ఇంటిని విడిచిపోయినటువంటి కొడుకు తిరిగి వస్తాడని ఆశతో కొడుకు వెళ్ళిన దిక్కే చూస్తూ కూర్చున్న తండ్రిలా ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుడా, ఆయనకు మన మీద అంత ప్రేమానురాగాలు ఉంటాయి కాబట్టే కలవరంతో ఉన్న మనలను విస్మరింపడు. ముఖ్యంగా కరోనా అనే మహమ్మారి భూతం వలన ఈనాడు కలవరం చెందుతున్నటువంటి మనలను ఆయన ఒంటరిగా వదిలిపెట్టరు. ఎంతోమంది ఆస్తులు, అంతస్తులు, బంగారాలు, వజ్రాలు, వైడూర్యాలు ఉన్నా ఒక్కసారిగా ఈ కరోనా అనే మహమ్మారి వచ్చి ప్రపంచం మొత్తాన్ని అతలాకుతలం చేసి ఒక్కసారిగా నిశ్శబ్దమైనటువంటి వాతావరణాన్ని మనకి ఇచ్చి, ఇదిగో ఓ మానవుడా, మరి ఒక్కసారి తెలియజేస్తున్నా తెలుసుకో అనే విధంగా మనల్ని సూచించి మరీ వెళ్ళింది. అయినప్పటికీ ఈ మానవ లోకంలో చాలామంది బంధాలు బంధుత్వాలు లేకుండా విచ్చలవిడివైనటువంటి తనంతో మానవత్వం అనేది మరచి చాలా ఎంతో దుర్భరమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నారు. ప్రియ క్రైస్తవ సహోదరుడా సహోదరి, ఆయన వాళ్ళ ఒంటరిగా వదిలిపెట్టను, నన్ను నమ్ముకోండి, నమ్మండి అని చెప్పి పరిశుద్ధ గ్రంథం కూడా మనకు తే తేటతెల్లం చేస్తూ ఉంది. ఆయన వాగ్దానములను నెరవేర్పు కోసం నిరీక్షించి కలిగి జీవిద్దాం. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరుల సహోదరులారా, మరి ముఖ్యంగా నాకు తోచిన రీతిలో కొంతమంది ఫాదర్స్ వీళ్ళు మంచి మంచి గొప్ప మాటలను, కొన్ని మాటలు నాకు తెలియజేస్తూ ఉన్నారు. ఆ మాటలను నేను ఈ వీడియో రూపంలో మీకు వ్యక్తపరుస్తూ ఉన్నాను, తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇది మీరు వినటంతోనే కాకుండా మరికొంతమందికి చేరేలాగా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి ప్రభు ప్రభు ప్రేమలో మీతో పాటు వారిని కూడా పాలు పంచుకోవాలని ప్రభు ప్రేమలో మీ ఆనంద్ నమస్కరిస్తూ అందరికీ వందనాలండి.